Hi, welcome to Neha teluguvlogs. ఈరోజు వచ్చేసి మనము కొన్ని కూరగాయలు అలాగే టమాటో నార, మిర్చి నార ఉందండి. కూరగాయలు harvest చేసుకొని మిర్చి నార, టమాటో నార కలిపి మనం ఈరోజు అక్కడక్కడ టబ్స్లో అయితే నాటేద్దాము. అన్నీ ఒక టబ్బులో వేసాను, వెడల్పుగా ఉన్న టబ్బులో. మిర్చి సీడ్స్, టమాటో సీడ్స్ ఈ మాత్రం ఇలా మొత్తం ఇలా వచ్చాయండి. సీడ్ వేసిన ప్రతిదీ జర్మినేట్ అయ్యింది. టమాటోస్ కూడా ఇలా, ఇవి చెర్రీ టమాటోస్. మనం అన్ని టబ్స్లో అయితే విడివిడిగా నాటేద్దాం. ఫస్ట్ మిర్చి నార అయితే నాటేస్తున్నాను. ఇక్కడ టబ్బులో కొంచెం ఖాళీ ప్లేస్ ఉంది కదా, అక్కడక్కడ అక్కడక్కడ పెట్టేస్తా. వర్షం పడుతున్నప్పుడు ఇలా నాటుకున్నప్పుడు వెంటనే మొక్కలు ఏవైనా అతుకుతాయండి. ఇక్కడ కూడా ఒక మొక్క అయితే పెట్టేద్దాం. టమాటో మొక్క, ఇది మిర్చి మొక్క. టమాటో నెక్స్ట్ నాటుతాను. టమాటో మొక్క వచ్చేసి ఇక్కడ పెట్టేస్తున్నా. ఇదిగోండి, ఇక్కడ నాటుతున్నా. ఇక్కడ కొంచెం ఖాళీ ప్లేస్ కనిపించింది నాకు. ఇది చెర్రీ టమాటో ప్లాంట్ అండి. ఇక్కడ కూడా ఒక చెర్రీ టమాటో మొక్క అయితే పెట్టేద్దాం. టబ్స్లో అక్కడక్కడ ఖాళీ ప్లేస్లో ఉన్న వాటిలో పెట్టేస్తున్నా. ఇక్కడ కొన్ని చిక్కుడుకాయలు అయితే ఉన్నాయి, కట్ చేసుకుందాం. చిక్కుడుకాయలు చూడండి, ఇలా మంచిగా సైజ్ అయితే ఇలా పొడవు పొడవు వస్తున్నాయి. ఇక్కడ ఒక మిర్చి మొక్క పెట్టాను. ఇదిగోండి కొన్ని మిర్చి, ఇంకా చిక్కుడు పాదు పైన కూడా ఉంది. కట్ పువ్వుల మొక్కల మధ్య కొన్ని కూరగాయ మొక్కలు కూడా పెట్టాను. ఈ రోజ్ ప్లాంట్స్ దగ్గరే బీరపాదు, ఇక్కడ చిక్కుడుకాయలు, మిర్చి ఇలా అయితే పెట్టాను. టెర్రస్ పైన కూడా ఒక చిక్కుడు పాదు అయితే పెట్టాను. ఇది కట్ చేద్దాం. ఇదిగోండి, మెల్లిగా తెంపుతున్నా, ఫ్లవర్ పడిపోతుంది కదా.
ఇదంతా చిక్కుడు పాదే. ఇదిగోండి, కట్ చేసుకుందాం. ఇలా తీగ సెట్ చేశాను దీనికి. ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఇదిగోండి ఇటువైపు, ఇంకా ఇలా కింది వైపు ఉన్నాయి. ఇక్కడే బొబ్బర్ల మొక్క కూడా ఉంది. చిక్కుడుకాయలు కట్ చేసుకొని మనం బొబ్బర్లు కూడా కట్ చేద్దాం. బెండకాయ మొక్కలు కూడా ఉన్నాయండి. అదిగోండి బెండకాయలు, బొబ్బర్లు, చిక్కుడుకాయలు ఈరోజు. ఇంకా కొంచెం టమాటో నార, మిర్చి నార నాటుకోవడమే. ఇదిగోండి బొబ్బర్లు కూడా రెడీగా ఉన్నాయి చూడండి harvest చేసుకోవడానికి. బొబ్బర్లు కూడా కట్ చేసేసుకుందాం. అలాగే ఇక్కడ కొన్ని బెండకాయలు కూడా ఉన్నాయి కదా, బెండకాయలు అన్నీ పిక్ చేద్దాం. ఇదిగోండి అన్నీ మిక్స్డ్గా ఒకే బాస్కెట్లో వేసేస్తాం. బెండకాయలు ఇక్కడ కూడా ఉన్నాయి కదా, పిక్ చేద్దాం. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఇంకా కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి, ఇవి కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కొన్ని చెర్రీ టమాటోస్ ఉన్నాయి, మనం ఇవి కూడా పిక్ చేసేసుకుందాం. మీడియం కలర్ చేంజ్ అయినా harvest చేసేస్తున్నా. బాగా వర్షం పడుతుందండి, కెమెరా కూడా తడుస్తుంది బాగా. ఇదిగోండి ఇవన్నీ పిక్ చేసేసుకున్నా. ఈరోజు అన్నీ మిక్స్డ్గా కట్ చేస్తున్నా. చెర్రీ టమాటోస్, బొబ్బర్లు, బెండకాయలు, చిక్కుడుకాయలు.
రోజు హార్వెస్టింగ్ అయితే కొన్ని బొబ్బర్లు, బెండకాయలు, ఇంకా చెర్రీ టమాటోస్ అండ్ చిక్కుడుకాయలు అయితే harvest చేశానండి. కొన్ని మిర్చి కూడా, అన్నీ కలిపి మిక్స్డ్గా ఉన్నాయి. మనము ఇలా బొబ్బర్లని రాగా అయినా ఒలుచుకొని అయితే తినచ్చండి. ఇదిగోండి పప్పు ఇలా లోపల మనం తినడానికి కరెక్ట్గా అయిపోయింది కదా. ఇలా పచ్చిగా అయినా తినచ్చు, ఉడకబెట్టుకొని తినచ్చు, లేదంటే బీన్స్ లాగా వీటిని కూడా కర్రీ చేసుకోవచ్చు. కానీ బాగా లేత లేతగా అయితే ఉన్నాయి బొబ్బర్లు. ఈరోజు హార్వెస్టింగ్ వీడియో కొన్ని వెజిటబుల్స్ అయితే harvest చేశాను. అలాగే మిర్చి నార, టమాటో నార కూడా ఈరోజు నాటాను. ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.